కొత్తగూడెం, palvancha పట్టణాలకు 450 కోట్ల రూపాయలతోటి ఔటర్ రింగ్ రోడ్డు మంజూరు చేయడం చారిత్రాత్మకమని డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా congress నాయకులు కోత్వాల శ్రీనివాసరావు అన్నారు. palvancha మండలం పరిధిలోని జగన్నాథపురంలోని మండల అధ్యక్షులు కొండం వెంకన్న అధ్యక్షతన గురువారం congress కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ రాష్ట్రంలోని congress ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలు అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముద్దయ్య, మండల అధ్యక్షులు కొండం వెంకన్న, congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
congress అధ్యక్షులు కొండం వెంకన్న గారి నాయకత్వంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా congress పార్టీ ఆధ్వర్యంలోనే అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టడం జరుగుతూ ఉంది. గత ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా ఏ అయితే 6 గ్యారంటీలు హామీ ఇవ్వటం జరిగిందో దానిలో 5 గ్యారంటీలను ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కొత్తగూడెం నియోజకవర్గంలో కొత్తగూడెం palvancha ప్రాంతాలను నేషనల్ హైవే ద్వారా బైపాస్ రోడ్డు నిర్మాణం పనులు మంజూరు చేయడం జరిగింది. దీనికి గాను 450 కోట్ల రూపాయల నిధులు సమకూర్చడం జరిగింది. అలాగే palvancha ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో దుమ్ముగూడెం, కొత్తగూడెం నియోజకవర్గంలోనే palvanchaలో 2 డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేసి రోగుల పట్ల congress ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధను తెలియజేసినట్లయింది. వీటన్నిటి కూడా నిధులు మంజూరుకు కృషి చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రులు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి, అలాగే జిల్లాకు చెందిన congress కార్యకర్తలు, నాయకులందరికీ.